శ్రవణ్ కుమార్ గారు, మీరేమంటారు?
రైట్
పవన్ కళ్యాణ్ కామెంట్స్ని పుష్పకి అల్లు అర్జున్కి అంటక అంటగడుతున్నారు, దానికి దీనికి సంబంధం ఏం లేదు, ఎవరో సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని చిట్టిబాబు గారు అంటున్నారు. మీరు ఎలా చూస్తారు? దుష్ప్రచారంగానే చూడాలా? నిజంగా అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ మధ్య ఏదన్నా చిన్న గ్యాప్ వచ్చిందంటారా సార్?
గారు ఈ వార్తలు అధికార హోదా రాజకీయ నాయకుడికి చేశాడా, వ్యక్తిగతంగా చేశాడా, మర్మగర్భంగా చేశాడనేది మనం విశ్లేషిస్తే దాంట్లో రెండు రకాలైనటువంటి, ఆయన అధికార హోదాలో చేసి ఉంటే స్వాగతించాలి, వ్యక్తిగతంగా చేసినా స్వాగతించాలి. మరి సా దీంట్లో రాజకీయ సినిమాల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు సినిమాలను ఆయన కాన్సన్ట్రేషన్ చేసి మాట్లాడారా, వ్యక్తిగతంగా మాట్లాడారా, లేక అంత జనరలైజ్ చేసి మాట్లాడారా అనేది మనం ఆలోచిస్తే, దానికన్నా ముఖ్యంగా ఆయన ఒక మంత్రిగా ఉంటూ బాధ్యతగా మాట్లాడినాడు అని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది చెప్పడానికి నీతులుగా పనికొస్తాయా? మరి ఇప్పుడు ఈ రోజు ఋషికొండలో పర్యావరణం దెబ్బతీస్తూ గత ప్రభుత్వం కొన్ని కట్టడాలు కడితే కాకుండా వీడియో కవరేజ్ కూడా చేయకుండా సోషల్ మీడియాలో ఒక వీడియో చూస్తా ఉన్నాం. మరి వాటికి ఎలాంటి అనుమతులు ఇస్తాడు, వాడు రద్దు చేస్తాడా, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? రేపు పొద్దున వచ్చేటువంటి ఆ నేషనల్ హైవేస్ వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో, అంటే ఆంధ్ర తెలంగాణలో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ గా ఉన్నటువంటి దాంట్లోనే ఇంకా అవుటర్ రింగ్ రోడ్ అని, ఇన్నర్ రింగ్ రోడ్ అని రకరకాల రింగ్ రోడ్ తోటి అడవి పర్మిషన్స్ కూడా తీసుకుంటున్నాం. రేపు ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ లో రిక్వైర్మెంట్ ఉంది, అప్పుడు ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది, పర్యావరణం గురించి ఎలాంటి అంకిత భావంతో పనిచేస్తారని మనం అర్థం చేసుకుంటే దీని ఉద్దేశంలో ఆయన ఉన్న అంకిత భావం ఏంటో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సినిమాల పాత్రల గురించి మాట్లాడుతున్నప్పుడు తనలో తన సినిమా గురించి గతంలో విమర్శ వచ్చినప్పుడు, అతని సినిమా గురించి కాదు ఏ సినిమా గురించి వచ్చినప్పుడు కూడా ఏమంటారంటే సినిమాలు సినిమాలుగా చూడాలంటారు, దాన్ని బాధ్యత గురించి తీసుకోవద్దంటారు. మరి కోకాకోలాకు దక్షిణ భారతదేశం మొదటిసారిగా పవన్ కళ్యాణ్ యాడ్స్ అంబాసిడర్గా చేశాడు కోణంలో కాకుండా, వాటిని ఆయన వ్యక్తిగతంగా తీసుకొని ఆయన ప్రజెంట్ చేస్తూ ఒక హీరో ప్రజెంట్ చేస్తున్నప్పుడు అప్పుడు ఆరోగ్య సూత్రాల విషయంలో కానీ పర్యావరణ సూత్రాలు కానీ ఆయనకు బాధ్యత లేకుండా చేశాడా, కేవలం కమర్షియల్ గా చేశాడా, ఇవన్నీ ఇవన్నీ కూడా చర్చించాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు వ్యక్తిగతంగా కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి వ్యత్యాసం మధ్యలో గ్యాప్ ఉందా లేదా అంటే ఖచ్చితంగా లేదని బయటికి చెప్తున్నా లోపలిగా అంతర్గతంగా ఉన్నది ఉన్నది కాబట్టే నాగేంద్ర బాబు గారు ట్వీట్ చేయడము, ఆ ట్వీట్ నెమ్మటే ఉపసంహరించుకోవడంలో అర్థం చేసుకోవచ్చు. మరి మెగా ఫ్యామిలీ లేకుండా అల్లు ఫ్యామిలీ లేదు, అల్లు ఫ్యామిలీ లేకుండా మెగా ఫ్యామిలీ లేదు. వాస్తవానికి అయితే అల్లు ఫ్యామిలీ మొదట అల్లు రామలింగయ్య గారు ఉన్నటువంటి హై క్రేజ్ నే నాకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత సార్ చెప్పినట్టు అల్లు అరవింద్ గారి మేనేజ్మెంట్ తోటి చిరంజీవి గారికి స్టాండర్డ్ అనేది వచ్చింది. ఆయనలో స్టాండర్డ్ లేకని కాదు, దాని ఒక మేనేజ్మెంట్ కూడా ఉపయోగపడింది. ఆ తర్వాత ఎప్పుడైతే అల్లు అరవింద్ గారు తన సొంత పిల్లలతో అంటే మన అల్లు అర్జున్ ఎదిగిన తర్వాత ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేసిన వల్ల ఇప్పుడు ఆయన కూడా మల్టీ స్టార్ లెవెల్ నుంచి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళాడు. మరి బిజినెస్ పరంగా వాళ్ళ మధ్య పోటీ ఉందా అంటే బిజినెస్ పరంగా ఎవరికి పోటీ ఉండదు, కేవలం రాజకీయంగానే. కేవలం నిన్న వైఎస్ఆర్ పార్టీకి ఆయన వెళ్ళడంతో చిలికి చిలికి గాలివానగా అవుతుంది. అందుకోసమే పుష్ప గురించి అన్నాడా అని డౌట్ వస్తుంది. మరి పుష్ప గురించి అనకూడలేదు అంటే జనరలైజ్ చేస్తున్నప్పుడు మన గతంలో ఆయన బాధ్యతారహితంగా వచ్చిన కోకోకోలా యాడ్ కానీ, నిన్న రాబోయే రేపు రాబోయే గ్యాంగ్స్టర్, ఆయన మరి గ్యాంగ్స్టర్ అంటే కూడా విలన్ గన్నులతోటి యువతలో గన్ను కల్చర్ నేర్పిందే పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు.
అది కూడా అన్నాడు సార్ సార్ అది కూడా ఆ మాట కూడా అన్నాడు సార్ పవన్ కళ్యాణ్.
ఫ్యాషన్ తిప్పడం కానీ
సినిమా హీరోగా నేనేమి చేయలేకపోయాను, రియల్ హీరోగా నేనేమి చేయలేకపోయాను, రియల్ హీరో రియల్ గా నాకు మంత్రి పదవి ప్రజలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ఏమన్నా చేద్దా చేయటానికి అవకాశం దొరికిందని
అందుకే చెప్తున్నాను.
Right
ఒప్పుకున్నాడు.
అంటే నేను అందుకే రెండు కోణాలు చెప్తాను సార్, రెండు రెండు కోణాలు చెప్తున్నాను.
సో.
ఈ మంత్రి బాధ్యతగా ఏమైనా చేయాలంటే రుషికొండ లాంటి ప్రాంతంలో కానీ, రేపు వచ్చేటువంటి హైవే నిర్మాణంలో కానీ, రింగ్ రోడ్ నిర్మాణంలో కానీ మరి ఈయన పర్యావరణాన్ని ఏ విధంగా అనుమతులు ఇస్తాడు, ఏ విధంగా బాధ్యతగా ప్రవర్తిస్తాడు, అక్కడ ఉన్న చెరువులు కానీ అడవి సంపదలు కానీ ఏ విధంగా దీన్ని అనుమతిస్తాడా, ఆ రాజకీయాలకు తలగొప్పుతాడా, ప్రజల అవసరాలకు తలగొప్పుతాడా అనేది కూడా మనం చూడబోవాలి.
right రైట్.